శ్రీమాత్రే నమః. vasanthapanchami, పైగా శుక్రవారం, పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున bhakti శ్రద్ధలతో ఈ కథను ఆలకిద్దాం. పూర్వం గౌతమి నదీ తీరంలో రామాపురం అనే ఒక గ్రామం ఉండేది. అందులో రామశర్మ, సుమతి అనే దంపతులు ఉండేవారు. రామశర్మ ఆ ఊరిలో శ్రీ సీతారామచంద్రుల వారి ఆలయంలో అర్చకత్వాన్ని నిర్వహిస్తూ జీవితాన్ని వెళ్ళబుచ్చుతూ ఉండేవాడు. అయితే వీలున్నప్పుడల్లా ఆ ఊరి వారి ఇళ్లలో పౌరోహిత్యం కూడా చేసుకుంటూ కాలం వెళ్ళబుచ్చుతూ ఉండేవాడు. ఆ దంపతులకు జీవితం బాగా గడిచిపోతూ ఉండేది. కానీ వారికి సంతానం లేకపోవడం వారికి బాగా వెలితిగా ఉండేదన్నమాట. అయితే వివాహం జరిగి 6 సంవత్సరాలు అయినప్పటికీ వారికి సంతానం కలగలేదు. అలా సంతానం కోసమై వారు ఎన్నో వ్రతాలు చేశారు, పూజలు చేశారు, ఎందరో దేవతలను కూడా ప్రార్థించారు. అలాగే ఎన్నో పుణ్యక్షేత్రాలను కూడా దర్శించారు. అయితే ఏ మాత్రం కూడా వారికి ఫలితం లేకుండా ఉంటుందన్నమాట. అయితే ఆ విషయం వారికి ఎప్పుడూ కూడా బెంగగా ఉండేది. మాకు సంతానం లేదు అనేటటువంటి విషయం దగ్గర ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉండేవారనమాట ఆ దంపతులు. అయితే అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు ఆ ఊరికి దూరదేశం నుండి ఒక సాధువు వస్తాడు. ఆ సాధువు ఊరి బయట ఉన్నటువంటి ఒక పెద్ద చెట్టు కింద తన శిష్యులందరితో కూడా మకాం పెట్టి కూర్చుంటాడు. పగలంతా కూడా పూజలతోనూ భజనలతోనూ కాలం గడుపుతూ సాయంత్రం తన వద్దకు ఎవరైతే వస్తారో వారందరికీ కూడా 4 మంచి మాటలు చెబుతూ ఉండేవాడు ఆ సాధు. అలా ఊరి వారందరూ కూడా తమ ఇళ్లకు రమ్మంటూ ఆయన ఎంత ప్రాధేయపడినా కూడా అతను మాత్రం వెళ్ళేవాడు కాదు. ఆ సాధువుకు భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలుసని చెప్పి ఆయనకెన్నో మహిమలు ఉన్నాయని చెప్పి జనాలందరూ కూడా చెప్పుకుంటూ ఉండేవారు. అదంతా విన్నటువంటి రామశర్మ ఒకనాడు తన భార్యతో కలిసి ఆ సాధువును దర్శించుకుంటాడు. అలా ఆ దంపతులిద్దరూ కూడా ఆ సాధువుకు నమస్కరించి తమకు సంతానం కలిగేటటువంటి ఉపాయం చెప్పమంటూ ప్రార్థిస్తారు. అప్పుడు ఆ సాధువు కాసేపు కళ్ళు మూసుకొని చేతిలోకి ఒక మామిడి పండును తీసుకొని రామశర్మ భార్య అయినటువంటి సుమతి చేతిలోకి ఇస్తాడు. ఇచ్చి, అమ్మా, మరునాడు ఏకాదశి, ఉదయాన్నే స్నానం చేసి ఈ పండు తినమని చెప్పి చెబుతాడు. తప్పకుండా నీకు చక్కని పుత్రుడు జన్మిస్తాడంటూ ఆశీర్వదిస్తాడు. ఇక అలా రామశర్మ దంపతులిద్దరూ కూడా ఆ సాధువుకు నమస్కరించి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి చేరుకోగానే ఇంటి బయట రామశర్మ బావమరిది భార్యా పిల్లలతో సహా వచ్చి వీరి కోసం వేచి చూస్తూ ఉంటాడు. అన్నా వదినలు రావడం చూసి సుమతి కూడా ఎంతో సంతోషిస్తుంది. వారిని లోపలికి తీసుకుని వెళ్ళి ఆ సాధువు ఇచ్చినటువంటి ఆ మామిడి పండును గూట్లో జాగ్రత్తగా దాచిపెడుతుంది. ఆ రాత్రి వారందరూ కూడా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఆలస్యంగా నిద్రిస్తారు. ఇక ఉదయాన్నే బావమరిది కృష్ణశర్మ హడావిడిగా బయటకు వెళ్ళవలసినటువంటి పని ఉండడం వలన సుమతి తెల్లవారుజామునే లేచి తమ్ముడికి కావలసినటువంటి వంటలన్నీ కూడా సిద్ధం చేసి పెడుతుంది. ఆ హడావిడిలో సాధువు ఇచ్చినటువంటి మామిడి పండు గురించి మర్చిపోతుంది. ఇక కృష్ణశర్మ దంపతులకు ఆ రోజు ఆ రోజు రాత్రి గాని ఆ విషయం గుర్తుకురాదు. మరునాడు ఉదయాన్నే స్నానం చేసి ఆ పండు చేతిలోకి తీసుకుంటుంది. అయితే ఆ పండుకు ఒక పక్కన కొంచెం చీమలు పట్టి ఉంటాయి. ఆమె ఆ చీమలను తీసేసి కళ్ళకద్దుకొని వెంటనే తినేస్తుంది. మనసులో ఆ సాధువును తలుచుకొని ఆలస్యం చేసినందుకు క్షమించమంటూ ప్రార్థించుకుంటుంది. తనకు మంచి సంతానం ప్రసాదించమంటూ సకల దేవతలను వేడుకుంటుంది. ఆ మామిడి పండు ప్రభావం చేత సుమతి కొద్ది రోజుల్లోనే గర్భం దాల్చి పండంటి మగపిల్లవాడిని కంటుంది. ఆ పిల్లవాడికి ఆ దంపతులు ప్రభాకర శర్మ అని నామకరణం చేసి చక్కగా అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. ఇక ఆ పిల్లవాడికి 5వ ఏడు రాగానే ఆశ్రమ పాఠశాలకు పంపిస్తారు. అయితే ఆ సాధువు ఇచ్చినటువంటి ప్రసాదం కొంచెం నిర్లక్ష్యం చేసింది కదా సుమతి. ఆ కారణం వలన అతనికి గురువులు ఎంత ప్రయత్నించినా కానీ ఆ పిల్లవాడికి చదువు అబ్బేది కాదు. 3 సంవత్సరాలు గడిచిపోతాయి, అయినా కూడా ఒక్క అక్షరం ముక్క కూడా రాదు. ఇక రామశర్మకు ఎంతో బాధ కలిగి ఒకనాడు కొడుకును ఎంతో విసుక్కుంటాడు. తండ్రి మాటలకు ప్రభాకర శర్మ ఎంతో బాధపడతాడు. ఉదయం లేవగానే ఇల్లు విడిచి వెళ్ళిపోతాడు. ఊరి బయటకు వచ్చి అడవిదారి గుండా నడుస్తూ ఉంటాడు. పిల్లవాడు కనిపించక రామశర్మ అన్ని చోట్ల వెతుకుతాడు. అయినప్పటికీ లాభం లేకపోతుంది. అడవికి వెళ్ళినటువంటి ప్రభాకర శర్మ అటూ ఇటూ తిరిగి రాత్రి సమయానికి ఒక పురాతనమైనటువంటి గృహం వద్దకు చేరుకుంటాడు. అదేదో ఆలయంలాగా అనిపిస్తుంది. చీకటి పడడంతో భయం చేత ఆ రాత్రి అక్కడే ఉందాంలే అనుకుంటాడు. గర్భాలయంలోకి వెళ్ళి అక్కడంతా కూడా శుభ్రం చేసి ఒక పక్కగా పడుకుంటాడు. ఆ రాత్రి వేళ ప్రభాకర శర్మకు ఒక దేవత ప్రత్యక్షమై ఇలా చెబుతుంది: నాయనా, నేను సర్వజ్ఞానానికి అధిదేవతనైనటువంటి సరస్వతీదేవిని. ఎంతో కాలంగా ఎవ్వరికీ కూడా పట్టనటువంటి ఈ ఆలయాన్ని నీవు చాలా చక్కగా శుభ్రం చేశావు. అందులోనూ ఈరోజు vasanthapanchami, నాకు ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఈ పుణ్యదినాన నా ఆలయాన్ని నీవు శుభ్రం చేశావు. అలా శుభ్రం చేసినటువంటి నీకు ఎంతో పుణ్యం దక్కింది. నీకు సర్వ విద్యలను ఇప్పుడే అనుగ్రహించబోతున్నాను. ఉదయాన్నే నువ్వు ఊరికి వెళ్ళు, నీకు అన్నింటా కూడా శుభం జరుగుతుందని చెప్పి ఆ తల్లి మాయమైపోతుంది. అలా ప్రభాకర శర్మ ఉదయం లేవగానే అద్భుతమైనటువంటి సరస్వతీమాత విగ్రహాన్ని చూస్తాడు. ఆ ఆలయం అంతా కూడా శుభ్రం చేసి తల్లికి నమస్కరించుకుంటాడు. అప్రయత్నంగానే అతని నోటి వెంట అద్భుతమైనటువంటి కవిత్వం వస్తుంది. తల్లిని ఎంతో చక్కగా దివ్యంగా కీర్తిస్తాడు. అలా ఆ అమ్మ అనుగ్రహంతో అతను తిరిగి ఇంటికి వస్తాడు. తల్లిదండ్రులకు జరిగినటువంటి విషయం అంతా కూడా చెబుతాడు. రామశర్మ దంపతులు ఎంతో సంతోషించి ఊరిలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్యులను తీసుకొని అడవిలోకి వెళ్ళి అక్కడ జీర్ణావస్థలో ఉన్నటువంటి సరస్వతీదేవి ఆలయం వద్దకు చేరుకుంటారు. అందరూ కలిసి ఆ ఆలయాన్ని శుభ్రం చేసి కొన్ని రోజుల తర్వాత బ్రహ్మాండమైనటువంటి ఉత్సవాలు చేస్తారు. ఆలయ గోడలపై ఉన్నటువంటి శాసనాల ద్వారా అక్కడ ఉన్నటువంటి సరస్వతీదేవి సాక్షాత్తు వ్యాసుల వారు ప్రతిష్ఠించినట్లుగా తెలుసుకుంటారు. ఆ తర్వాత కొంతకాలానికి ఆ ప్రదేశం శ్రీ సరస్వతీదేవికి ప్రముఖ పుణ్యక్షేత్రంగా గొప్పగా ప్రసిద్ధి పొందుతుంది. ఆ తల్లిని ఆరాధించిన వారికి సంపూర్ణమైనటువంటి జ్ఞానం కలుగుతుందని భక్తులందరూ కూడా తెలుసుకుంటారు.
ఇక చదువుల తల్లి సరస్వతీదేవి మాఘ శుద్ధ పంచమి నాడు ఉద్భవించింది. భక్తుల పాలిట కల్పవల్లి అయినటువంటి ఆ తల్లి తన భక్తుడైనటువంటి తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తికి వైశాఖ శుద్ధ పంచమి నాడు జ్ఞాన సరస్వతీదేవి యొక్క వ్రతం గురించి అనుగ్రహించింది. కాబట్టి ఈ వ్రతం యొక్క కథల గురించి ఏ నెలలోనైనా కానీ పంచమి నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. ప్రత్యేకించి vasanthapanchami నాడు అంటే ఈ రోజున సరస్వతీదేవి యొక్క ఆలయంలో ఏ విద్యా సంస్థల్లోనైనా కానీ ఈ యొక్క వ్రతకథల గురించి చదివినా విన్నా ఎవరికైనా కానీ ఆ తల్లి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇప్పుడు ఈ వ్రతకథల్లో భాగంగా మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఆంధ్రదేశంలో గోదావరి తీరంలో మహదేవపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక పురాతనమైనటువంటి శివాలయం ఉండేది. ఆ ఆలయంలోని శివలింగాన్ని సాక్షాత్తు బ్రహ్మదేవుడే ప్రతిష్ఠించాడని ప్రజలందరూ కూడా చెప్పుకుంటూ ఉండేవారు. అలా మహదేవపురంలోని ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సఖ్యంగా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ చక్కగా ఆనందంగా ఉండేవారు. అదే గ్రామంలో పాఠశాల మాత్రం లేక పిల్లలందరూ కూడా పాపం దూర ప్రాంతాలకు వెళ్ళవలసి వచ్చేది. గ్రామంలో ఒక పాఠశాలను ఎలాగైనా సరే నెలకొల్పాలని గ్రామ పెద్దలందరూ కూడా ఎన్నోసార్లు ప్రయత్నించినప్పటికీ ఎందుకో కానీ అది కార్యరూపం దాల్చేది కాదు. ఎప్పుడూ ఏవో ఒక అడ్డంకులు వస్తూ ఉండేవి. అలా ఉండగా ఆ ఊరికి ఒకనాడు పురుషోత్తమ శాస్త్రి అనే ఒక పండితుడు కుటుంబ సమేతంగా వస్తాడు. ఆ పురుషోత్తమ శాస్త్రి సర్వశాస్త్ర పారంగతుడు. ఊరి వారందరూ కూడా అతన్ని తమ ఊరిలోనే ఉండమంటూ అర్థిస్తారు. అతని కుటుంబం సుఖంగా ఉండడానికి అన్ని సదుపాయాలు సమకూరుస్తామని అతన్ని ఆ ఊరిలోనే ఉండమంటూ అర్థిస్తారు. అతని కుటుంబం సుఖంగా ఉండడానికి అన్ని సదుపాయాలు సమకూరుస్తామని అక్కడే కుటుంబంతో సహా ఉండి తమ ఊరి పిల్లలకు చదువు నేర్పించమని అంటారు. అలా పురుషోత్తమ శాస్త్రి కూడా అందుకు సరేనని చెప్పి ఒప్పుకుంటాడు. తర్వాత కొద్ది రోజులకే ఆ ఊర్లో ఒక చిన్న పాఠశాల ప్రారంభమవుతుంది. పిల్లలందరూ కూడా అక్కడే చదువుకుంటూ ఉంటారు. పురుషోత్తమ శర్మ పాఠశాల 2 సంవత్సరాలు చాలా చక్కగా నడుపుతాడు. కానీ 3వ సంవత్సరం నుండి కష్టాలు ప్రారంభమవుతాయి. ఎందుకోగాని అక్కడ చదివినటువంటి పిల్లలు ఎవ్వరికీ కూడా చదువు సరిగ్గా అబ్బేది కాదు. దానివల్ల తల్లిదండ్రులు తమ పిల్లలను మెల్లమెల్లగా ఆ పాఠశాల నుండి మార్పించి వేరే ఊరికి పంపించేవారు. అలా 5 సంవత్సరాలు అయ్యేసరికి పాఠశాలలో కేవలం 5 విద్యార్థులు మాత్రమే మిగులుతారు. ఆ తర్వాత పురుషోత్తమ శాస్త్రికి చాలా బాధ కలుగుతుంది. ఈ పాఠశాల నడపడం సాధ్యం కాదు అనుకుంటాడు. కానీ అలాగని ఊరు విడిచిపెట్టి తిరిగి మరలా తన ఊరు వెళ్ళాలంటే అతనికి మనసు ఒప్పలేదు. ఎందుకంటే 5 సంవత్సరాలు అక్కడ ఉండడం వలన ఆ ఊరిపై అతనికి ఎంతో మమకారం ఏర్పడుతుంది. పురుషోత్తమ శాస్త్రికి ఒకనాడు ఒక ఆలోచన వస్తుంది. చదువుల తల్లి సరస్వతీదేవిని ఎలాగైనా సరే ప్రసన్నం చేసుకోవాలనుకుంటాడు. ఆ తల్లి అనుగ్రహం ఉంటే తప్ప ఈ పాఠశాలకు వైభవం కలగదని చెప్పి అనుకుంటాడు. ఎలాగైనా ఆ తల్లిని ప్రసన్నం చేసుకోవాలని గట్టిగా సంకల్పించుకుంటాడు. అలా మరునాటి నుండి పురుషోత్తమ శాస్త్రి కఠోరమైనటువంటి ఉపవాసం చేస్తూ కేవలం పండ్లను మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ ప్రతిరోజు కూడా సరస్వతీదేవిని అనేక స్తోత్రాలతో పూజిస్తాడు. అలా 40 రోజులు కాగానే సరస్వతీమాత కరుణిస్తుంది. ఆ తల్లి పురుషోత్తమ శాస్త్రికి కలలో కనిపించి ఇలా చెబుతుంది: నాయనా పురుషోత్తమ శాస్త్రి, నీకున్నటువంటి భక్తికి, కఠోర దీక్షకు నేను మెచ్చాను. ఈ పాఠశాల తిరిగి దివ్యమైనటువంటి వైభవం వచ్చేటటువంటి మార్గం గురించి చెబుతాను, సావధానంగా వినవలసిందంటూ ఈ విధంగా చెబుతుంది. నాయనా పురుషోత్తమ శాస్త్రి, నీవు జ్ఞాన సరస్వతీదేవి యొక్క వ్రతం ఆచరించు. ఆ వ్రతాన్ని ఆచరిస్తే నీకు అంతా శుభం కలుగుతుంది. నాకెంతో ప్రీతికరమైనటువంటి వ్రతం అది. ఈ వ్రతం మహామహిమాన్వితమైనది. ఈ వ్రతాన్ని వీలైనంత త్వరలో నీ పాఠశాల ప్రాంగణంలో ఆచరించు. ఈ వ్రత ప్రభావం వలన నీ పాఠశాలకు పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి. ఈ వ్రతంలో ఉన్నటువంటి 5 కథల గురించి చదివిన వారికి సర్వజ్ఞానాన్ని లభించేలా చేస్తాను. ఈ వ్రతం ఆచరించే వారికి సర్వశుభాలు కలుగుతాయి. ఏ పాఠశాలలోనైనా, ఏ విద్యా సంస్థలోనైనా, గురువుల చేతైనా, పాఠశాల యజమానుల చేతైనా, ఏ ఊరి వారి చేతైనా ఈ వ్రతాన్ని ఆచరింపజేయవచ్చు. ఏ పాఠశాలలో అయితే ఈ వ్రతం సంవత్సరంలో ఒక్కసారైనా ఆచరింపబడుతుందో ఆ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు సంపూర్ణమైనటువంటి జ్ఞానవంతులవుతారు. అన్ని విద్యల్లోనూ ఆరితేరుతారు. వారికి నా అపారమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. ఎంతో అత్యద్భుతమైనటువంటి జ్ఞాపక శక్తి కలుగుతుంది. ఏ విద్యార్థి అయినా ఈ వ్రతంలో ఉన్నటువంటి 5 కథల గురించి ఏ పరీక్షలకైనా ముందు చదివితే వారికి కూడా ఆ పరీక్షల్లో జయం కలుగుతుంది. పాఠశాలల యందు ఏ నెలలోనైనా పంచమి రోజు కానీ ఏకాదశి తిథుల యందు కానీ ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. ఆ రోజుల్లో విద్యార్థులకు ఈ 5 కథలు వినిపిస్తే వారు మంచి విద్యావంతులవుతారు. ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు కూడా అవుతారు. ఏ విద్యా సంస్థల్లో అయితే ఈ వ్రతాన్ని పంచమి నాడు ఆచరిస్తారో అక్కడ చదివేటటువంటి విద్యార్థులకు అన్ని పరీక్షల్లోనూ జయం కలుగుతుంది. ఆ విద్యా సంస్థలకు ఎనలేనటువంటి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. వచ్చే వారమే శ్రీ పంచమి. నీవు ఆనాడు నీ పాఠశాలలో ఈ వ్రతాన్ని ఆచరించు, నీకంతా శుభం కలుగుతుందని చెప్పి సరస్వతీదేవి అంతర్ధానమవుతుంది. ఆ మాటలు విన్నటువంటి పురుషోత్తమ శాస్త్రి ఎంతో ఆనందిస్తాడు. ఆ తల్లి తనను అనుగ్రహించినందుకు ఆ జగన్మాతను ఎన్నో విధాలుగా కొనియాడుతాడు. ఇక మరునాడు ఉదయమే ఊరి పెద్దలందరికీ కూడా రాత్రి తనకు వచ్చినటువంటి స్వప్నం గురించి చెబుతాడు. వారందరూ ఎంతో సంతోషిస్తారు. ఊరి వారందరి సహాయంతో vasanthapanchami నాడు జ్ఞాన సరస్వతీదేవి యొక్క వ్రతాన్ని ఎంతో వైభవంగా ఆచరిస్తాడు. ఆ వ్రతాన్ని ఆచరించినటువంటి ఫలితంగా ఆ పాఠశాల కొద్ది కాలంలోనే చక్కగా అభివృద్ధి చెందుతుంది. అనతి కాలంలోనే చుట్టుపక్కల ఉన్నటువంటి ఊర్లలో ఎంతో గొప్ప పేరున్నటువంటి విద్యా సంస్థగా పేరుగాంచుతుంది. ఆ తర్వాత కాలంలో ఆ పాఠశాల శ్రీ జ్ఞాన సరస్వతీ పీఠంగా పేరొంది పెద్ద విశ్వవిద్యాలయంగా రూపుదిద్దుకుంటుంది. సరస్వతీమాత అంతటి కరుణామయురాలు. తల్లిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారికి విద్యా వినయాలు లభిస్తాయి. చదువుపై సంపూర్ణమైనటువంటి ఏకాగ్రత ఏర్పడుతుంది. అలాగే జ్ఞాపక శక్తి కూడా వృద్ధి చెందుతుంది. ఆ తల్లి సెలవిచ్చినట్లుగానే అందరూ కూడా జ్ఞాన సరస్వతి వ్రతాన్ని ప్రతినిత్యము కూడా ఆచరించి శుభప్రదంగా జీవించవచ్చు. ఇప్పుడు ఈ యొక్క వ్రతానికి సంబంధించినటువంటి మరొక కథ గురించి తెలుసుకుందాం. పూర్వం కృష్ణా తీరంలో పండితపురం అనే ఒక అగ్రహారం ఉండేది. అందులో అనేక మంది బ్రాహ్మణ కుటుంబాలు జీవిస్తూ ఉండేవారు. ఆ అగ్రహారంలో ఒక పెద్ద వేద పాఠశాల ఉండేది. చుట్టుపక్కల గ్రామాల నుండి అనేక మంది విద్యార్థులు వచ్చి అక్కడ చదువుకుంటూ ఉండేవారు. ఆ పాఠశాలలో చదివిన వారు ఎన్నో శాస్త్రాల్లో ఎంతో చక్కని ప్రావీణ్యం సాధించి ఎంతో మంచి పేరు తెచ్చుకునేవారు. సాక్షాత్తు ఆ సరస్వతీదేవి ఈ విద్యాపీఠంలో నడయాడుతుందని చెప్పి ప్రజలందరూ కూడా చెప్పుకుంటూ ఉండేవారు. ఆ పాఠశాలకు అంత గొప్ప పేరుండేది. అయితే ఆ వేద పాఠశాలలో ఎందరో విద్యార్థులు, ఉపాధ్యాయులు ఉండేవారు. ఆ వేద పాఠశాలను రోజు కూడా ఊడ్చి శుభ్రం చేయడానికై వీరయ్య అనే ఒక పనివాడు ఉండేవాడు. పాఠశాల చాలా పెద్ద విస్తీర్ణం కలిగినటువంటి స్థలంలో ఉండేది. దాదాపు 5 ఎకరాల ప్రాంగణం అది. ఆ పాఠశాల ఆవరణలో ఒకచోట చక్కటి హయగ్రీవుని యొక్క శిల్పం కూడా ఉండేది. అలాగే ఆ పాఠశాల ప్రార్థనా భవనంలో ఒక చక్కటి సరస్వతీదేవి యొక్క విగ్రహం కూడా ఉండేది. ప్రతిరోజు ఉదయం విద్యార్థులందరూ కూడా ఆ భవనంలో ప్రార్థన చేసుకొని సరస్వతీదేవికి నమస్కరించుకొని ఆ తర్వాత బయట ఉన్నటువంటి హయగ్రీవ స్వామివారికి నమస్కరించుకొని వారి వారి తరగతులకు వెళ్ళేవారు. అలా వీరయ్య ప్రతిరోజు కూడా ఆ యొక్క ప్రార్థనా భవనాన్ని శుభ్రం చేస్తూ ఉండేవాడు. వీరయ్యతో పాటు అతని కుమారుడు గోపయ్య పక్కనే అతని పక్కన తిరుగుతూ ఉండేవాడు. గోపయ్యకు కేవలం 3 సంవత్సరాలు మాత్రమే. అతను తండ్రితో పాటే ఆ పాఠశాల మొత్తం తిరుగుతూ చక్కగా ఆడుకుంటూ ఉండేవాడు. చిన్నవాడైనటువంటి గోపయ్యను ఎంతో తేజస్సు ఉట్టిపడుతూ ఉన్నటువంటి సరస్వతీదేవి యొక్క విగ్రహం అతన్ని ఆకర్షిస్తూ ఉండేది. ఆ తల్లి కన్నుల్లో ఆప్యాయత, అనురాగం ఆ పిల్లవాడిని కట్టిపడేసేది. ప్రతిరోజు కూడా ఉదయాన్నే ఆ విగ్రహం ఎదురుగా తల్లిని చూస్తూ ఉండిపోతూ ఉండేవాడు. అలా గోపయ్య ఆడుకుంటూ పాడుకుంటూ 5 సంవత్సరాల వయసుకు వస్తాడు. తన వయసు పిల్లలందరూ కూడా కొంతమంది పాఠశాలలో చదువుకుంటూ ఉండడం చూస్తాడు. తనకు కూడా అలా చదువుకోవాలనిపిస్తూ ఉండేది పాపం. కానీ తన తండ్రి ద్వారా అతనికి సాధ్యపడదని చెప్పి తెలుసుకుంటాడు. తండ్రితో పాటే ప్రతిరోజు కూడా ఆ పాఠశాలలో తిరుగుతూ ఎక్కడన్నా పాఠ్య పుస్తకాలు కనిపిస్తే కళ్ళకద్దుకొని అక్కడ పెడుతూ ఉండేవాడు. అయితే కొంతమంది విద్యార్థులు తమ పుస్తకాలు సరిగ్గా ఉంచుకోక అటు ఇటు పారవేస్తూ ఉండేవారు. అయితే గోపయ్య వాటిని తీసి కళ్ళకద్దుకొని చక్కగా వాటిని పేర్చి పెడుతూ ఉండేవాడు. అలా పెరిగి పెద్దవాడై 12 సంవత్సరాల వయసుకు వస్తాడు. తండ్రికి పొలం పనుల్లో సహాయం చేస్తూ ఉండేవాడు. ఉదయం పూట మాత్రం వేద పాఠశాల ఆవరణ మొత్తం కూడా తానే స్వయంగా శుభ్రం చేస్తూ ఉండేవాడు. చివరికి ప్రార్థనా మందిరంలో ఉన్నటువంటి సరస్వతీదేవి విగ్రహానికి మొక్కేవాడు. వచ్చే జన్మలోనైనా తనకి ఈ పాఠశాలలో చదువుకునేటటువంటి భాగ్యం కల్పించమ్మా అంటూ ఆ తల్లిని ప్రార్థిస్తూ ఉండేవాడు. అలా రోజు అతన్ని గమనిస్తూ ఉన్నటువంటి సరస్వతీదేవికి గోపయ్యపై అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి అతన్ని అనుగ్రహించాలని చెప్పి అనుకుంటుంది. అలా ఒకనాడు ఆ ఊరికి కాంచీపురం నుండి మహాపండితుడు ఒకడు వస్తాడు. అయితే అతను పెద్ద గొప్ప పండితుడు. అంత గొప్ప పండితుడు వచ్చినటువంటి సందర్భంలో మరునాడు ఉదయం పెద్ద వేద సభ నిర్వహింపబడుతుంది. ఆ రోజు ఉదయాన్నే గోపయ్య తన తండ్రితో కలిసి పండిత సభ జరిగేటటువంటి ప్రదేశాన్ని చక్కగా శుభ్రం చేస్తాడు. కాసేపటికి ఆ సభ మొత్తం వేద పండితులతోనూ వేద పాఠశాల ఉపాధ్యాయులతోనూ విద్యార్థులతోనూ నిండిపోయి ఉంటుంది.
కాంచీపుర పండితుణ్ణి ఘనంగా సన్మానిస్తారు. అదంతా కూడా గోపయ్య దూరంగా నిల్చొని చక్కగా ఉత్సాహంగా చూస్తూ ఉంటాడు. పండితులందరూ కూడా రకరకాల శాస్త్ర విశేషాలపై మాట్లాడుకుంటూ ఉండేవారు. చివరికి కంచి నుండి వచ్చినటువంటి ఆ మహాపండితుడు అనేకమైనటువంటి శాస్త్ర విషయాలపై మాట్లాడి చివరికి వ్యాకరణానికి సంబంధించినటువంటి ఒక సమస్యను చెప్పి అక్కడ ఉన్నవారందరినీ కూడా సమాధానం చెప్పవలసిందిగా అడుగుతాడు. అయితే తాను ఎన్నో వేద సభల్లో ఈ యొక్క సమస్య గురించి అడిగానని, ఎవరూ కూడా దీనికి సరైనటువంటి సమాధానం చెప్పలేకపోయారని చెబుతాడు. అందరూ కూడా ఆ సమస్య ఏమిటో వింటారు. కానీ అక్కడ ఉన్నటువంటి వేద పండితులు కానీ, ఉపాధ్యాయులు కానీ, విద్యార్థులు కానీ అతను అడిగినటువంటి సమస్యపై సమాధానం చెప్పలేకపోతారు. అయితే ఆ క్షణంలోనే సరస్వతీదేవికి గోపయ్యను తాను అనుగ్రహించాలని చెప్పి భావిస్తుంది. వెంటనే అక్కడ ఉన్నటువంటి దూరంగా ఉన్నటువంటి గోపయ్య అందరికీ వినిపించేలాగా గట్టిగా ఇలా అంటాడు, ఆ సమస్యకు సమాధానం నేను చెబుతాను అంటాడు. అక్కడ ఉన్నవారందరూ కూడా ఆశ్చర్యపోతారు. వారేదో చెప్పబోయేంతలోనే గోపయ్య ఆ యొక్క వ్యాకరణ సమస్యకు చక్కగా వివరంగా సమాధానం ఇస్తాడు. అక్కడ ఉన్నవారి నోట మాట రాదు. అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉండగా అక్కడ ఉన్నటువంటి సరస్వతీదేవి విగ్రహం నుండి ఇలా వినిపిస్తుంది, చూడండి నాయనలారా, ఈ గోపయ్యకు చదువంటే ఎంతో శ్రద్ధ. ఏ స్తోత్రాలు రానప్పటికీ, అలాగే ఎటువంటి శ్లోకాలు రానప్పటికీ ప్రతినిత్యము కూడా నన్ను ఇతను ఆరాధిస్తూ ఉంటాడు. నేను ఇతనికి ఈ క్షణంలోనే సర్వ విద్యలను అనుగ్రహించబోతున్నానని చెప్పి వినిపిస్తుంది. అక్కడితో అక్కడ ఉన్నవారందరూ కూడా వారికి ఉన్నటువంటి గర్వానికి సిగ్గుపడి సరస్వతీదేవి కటాక్షం పొందినటువంటి ఆ గోపయ్యను ఘనంగా సన్మానిస్తారు. ఆ తరువాత కాలంలో గోపయ్య మహాపండితుడుగా గొప్ప పేరు తెచ్చుకొని ఎందరో గొప్ప శిష్యులను తీర్చిదిద్దుతాడు. సరస్వతీమాత అంతటి కరుణామూర్తి. ఆ తల్లిని నిత్యం స్మరించే వారికి సర్వశాస్త్ర జ్ఞానం లభించేలా చేస్తుంది. అన్ని పరీక్షలయందు విజయం లభించేలా ఆ తల్లి అనుగ్రహిస్తుంది. అన్ని కార్యాలయందు శుభం కలిగేలా చేస్తుంది. మరి ఆ తల్లికి మనం కూడా నమస్కరించి ఇప్పుడు ఈ యొక్క వ్రతానికి సంబంధించినటువంటి నాలుగవ కథ గురించి తెలుసుకుందాం. పూర్వం గంగానదీ తీరంలో మహేశ్వరపురం అనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణంలో ఒక పెద్ద శివాలయం ఉండేది. ఆ ఊరిలో ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి సంగీత కళాశాల ఉండేది. ఆ కళాశాలలో సంగీతం అభ్యసించడానికై చుట్టుపక్కల గ్రామాల నుండి కాకుండా ఎంతో దూర ప్రాంతాల నుండి విద్యార్థులు వస్తూ ఉండేవారు. అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు వివిధ సంగీత సాంప్రదాయాల్లో విద్యాని ఎంతో చక్కగా నిష్ణాతులై ఉండేవారు. ప్రత్యేకించి వీణా ప్రావీణ్యం కలిగినటువంటి విద్వాంసులు ఆ పాఠశాలలో ఉపాధ్యాయులుగా ఉండేవారు. ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయుడైనటువంటి శ్రీరామశర్మ హిందుస్థానీ సంగీతంలో పేరు పొందుతాడు. శ్రీరామశర్మకు శంకరశాస్త్రి అనే కుమారుడుండేవాడు. కుమారుణ్ణి ఎలాగైనా గొప్ప వీణా విద్వాంసుడిగా తీర్చిదిద్దాలని శ్రీరామశర్మకు ఎప్పుడూ కోరికగా ఉండేది. ప్రాథమిక అభ్యాసం కాగానే శంకరశాస్త్రి తన పాఠశాలలో వీణా శిక్షణలో పెట్టాడు. వీణా ప్రావీణ్యత పరీక్షకు 5 సంవత్సరాలు చదవాలి. అయితే శంకరశాస్త్రికి 5 సంవత్సరాలు పూర్తవుతాయి. కానీ పరీక్షలో మాత్రం ఉత్తీర్ణుడు కాలేకపోతాడు. అయితే శ్రీరామశర్మకు ఎప్పుడు బాధగా ఉండేది. శంకరశాస్త్రి తిరిగి ఈ సంవత్సరమైనా కానీ చక్కగా పరీక్షకు వెళ్ళి ఉత్తీర్ణత పొందాలని ఆయన ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉండేవాడు. అలాగే ఆ సంవత్సరం కూడా మరలా పరీక్షకు వెళ్తాడు శంకరశాస్త్రి. అయినా ఉత్తీర్ణుడు కాలేదు. అయితే శ్రీరామశర్మకు గొప్ప వీణా విద్వాంసుడిగా చూసేటటువంటి భాగ్యం లేదేమోనని చెప్పి బాధపడుతూ ఉండేవాడు. ఆ తర్వాత సంవత్సరం కూడా శంకరశాస్త్రి పరీక్షలో ఉత్తీర్ణుడు కాడు. శ్రీరామశర్మకు బాధ కలుగుతుంది. దురదృష్టవశాత్తు అతనికి పక్షవాతం వచ్చి మంచాన పడతాడు. కుమారుణ్ణి వీణా విద్వాంసుడిగా చూడాలనేటటువంటి కోరిక తీరకుండానే మరణిస్తానేమోనని బెంగ పట్టుకుంటుంది. అలా శంకరశాస్త్రికి కూడా బాధ కలుగుతుంది. ఈసారి పరీక్షల్లో ఎలాగైనా ఉత్తీర్ణుడవ్వాలని భావిస్తాడు. ప్రతిరోజు ఉదయాన్నే వీణను తీసుకుని వెళ్ళి గంగానది ఒడ్డును కూర్చుని సాధన చేస్తూ ఉండేవాడు. అలా సాధన చేస్తూ ఉన్నంతసేపు సరస్వతీదేవిని ఎప్పుడూ కూడా మనసులో స్మరిస్తూ ఉండేవాడు. అలా 40 రోజులు గడిచేసరికి అతని యొక్క సాధన గమనిస్తున్నటువంటి సరస్వతీదేవి అతని కరుణించి ఎదురుగా ప్రత్యక్షమై ఇలా అంటుంది: నాయనా, నీ కఠోర దీక్షకు మెచ్చాను. నీవు రేపే జ్ఞాన సరస్వతీదేవి యొక్క వ్రతాన్ని ఆచరించు. ఈసారి పరీక్షలో నీవు తప్పకుండా ఉత్తీర్ణుడు అవుతావు. భవిష్యత్తులో గొప్ప విద్వాంసుడిగా పేరు తెచ్చుకుంటావు అంటూ ఆ యొక్క వ్రత విధానం గురించి వివరించి అంతర్ధానమవుతుంది. అలా శంకరశాస్త్రి ఆ తల్లి తనను అనుగ్రహించిందని చెప్పి చక్కగా ఎన్నో విధాలుగా స్తుతిస్తాడు. జరిగిందంతా కూడా ఇంటికి వెళ్ళి తండ్రికి చెబుతాడు. శ్రీరామశర్మ సరస్వతీమాత ఇన్నాళ్లకు తన కుమారుని కరుణించిందని చెప్పి సంతోషిస్తాడు. ఆ మరునాడు ఉదయాన్నే శంకరశాస్త్రి శుచిగా స్నానం చేసి జ్ఞాన సరస్వతీదేవి వ్రతాన్ని ఆచరిస్తాడు. వ్రతం పూర్తయిన తర్వాత ఆ తల్లిని స్తుతిస్తూ చక్కగా ఎన్నో రకాలుగా ఆ తల్లిని అత్యద్భుతంగా పూజిస్తాడు. తర్వాత చక్కగా ఒక గంట సేపు అత్యద్భుతమైనటువంటి వీణనాదం చేస్తాడు. అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. ఆ దివ్య వీణనాదం నుంచి వచ్చినటువంటి దివ్య తరంగాల ప్రభావం వలన శ్రీరామశర్మకున్నటువంటి పక్షవాతం ఒక్కసారిగా మాయమైపోతుంది. ఆ తరువాత చక్కగా పూర్తిగా ఆరోగ్యంతో లేచి మంచంపై కూర్చుంటాడు. అలా ఆ కుటుంబం అంతా కూడా తమను ఇన్ని విధాలుగా కరుణించినటువంటి ఆ తల్లిని ఎంతో చక్కగా స్తుతించుకుంటారు. కుటుంబ సభ్యులందరూ కూడా జ్ఞాన సరస్వతీదేవి యొక్క వ్రతప్రసాదాన్ని స్వీకరిస్తారు. తర్వాత కొన్ని రోజులకు జరిగినటువంటి పరీక్షల్లో శంకరశాస్త్రి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడవుతాడు. తర్వాత కాలంలో శంకరశాస్త్రి ఎంతో గొప్ప విద్వాంసుడిగా పేరు పొందుతాడు. అలా తండ్రి కూడా తన కల ఫలించిందని చెప్పి సంతోషిస్తాడు. కుటుంబం అందరూ కలకాలం సరస్వతీమాతను సేవించుకుంటూ సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందుతారు. సరస్వతీమాత అంత గొప్ప దయామయురాలు. ఎవరైనా కానీ పూర్తి విశ్వాసంతో ఆ తల్లిని ఆరాధిస్తే వారిని ఆ తల్లి సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది. ఇప్పుడు చివరి కథ గురించి తెలుసుకుందాం. పూర్వం గోదావరి తీరంలో కౌండిన్యుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను నిష్ఠాగరిష్ఠుడై ఎప్పుడూ కూడా దైవచింతనలో కాలం గడుపుతూ ఉండేవాడు. వారసత్వంగా వచ్చినటువంటి పౌరోహిత్యపు వృత్తి నిర్వహించుకుంటూ వచ్చినటువంటి కొద్దిపాటి సొమ్ముతో సుఖంగా జీవిస్తూ ఉండేవాడు. ఊరి వారందరి చేత మంచివాడని చెప్పి పేరు తెచ్చుకుంటాడు. అలా ఊరి వారందరూ కలిసి అతనికి ఒక చిన్న ఇల్లు కూడా కట్టించిస్తారు. ఆ ఇంట్లో భార్య కుమారుడితో సుఖంగా జీవిస్తూ ఉండేవాడు. అయితే అంతా బాగానే ఉంటుంది. కానీ కౌండిన్యుడికి ఒక బెంగ ఉండేది. తన కుమారుడు భరద్వాజుడికి సరిగ్గా చదువు అబ్బేది కాదు. వారసత్వంగా వచ్చినటువంటి పౌరోహిత్యపు వృత్తితో అతని జీవితం కూడా గడుస్తుందిలే అని అనుకుంటే అతనికి మాత్రం చదువు ఏమాత్రం అబ్బేది కాదు. ఎప్పుడూ కూడా అతను ఉత్తీర్ణత సాధించేవాడు కాదు. వేద పాఠశాలలో 5వ సంవత్సరానికి వచ్చాడు. ఇంకా 7 సంవత్సరాలు చదవాలి. కానీ ప్రతి సంవత్సరం కూడా పరీక్షల్లో చాలా తక్కువ స్థాయిలో ఉండేవాడు. కౌండిన్యుడికి బెంగగా ఉండేది. ఇంకొక వారం రోజుల్లో 5వ సంవత్సరం పరీక్షలు. ఈ పరీక్ష ఇంతకు ముందు వాటికంటే ఎంతో కఠినమైనది. భరద్వాజుడు ఇందులో అసలు ఉత్తీర్ణుడు అవుతాడా లేదా అనే బెంగ అతనికి ఎక్కువగా ఉండేది. ఇలా ఆలోచిస్తూ ఉండగా పక్క ఊరి జమీందారు నౌకరు వచ్చాడు. అయ్యా, మిమ్మల్ని మా జమీందారు గారు ఎల్లుండి ఉదయాన్నే 6 గంటలకల్లా రమ్మన్నారు. వారింట్లో సరస్వతీదేవి వ్రతం చేయవలసిందట అని చెప్పి వెళ్ళిపోతాడు. సరస్వతి వ్రతమా? ఇది నేనెప్పుడు వినలేదే. సరే ఉండుంటుందేమోలే అనుకుని ఏదేమైనా కానీ ఆ వ్రతమేదో తాను కూడా తెలుసుకుందామని చెప్పి అనుకుంటాడు. ఆ తర్వాత రెండో రోజు ఉదయమే చీకటితో లేచి స్నానం చేసి శుభ్రమైనటువంటి దుస్తులు ధరించి పక్క ఊరు జమీందారు గారింటికి 6 గంటలకి వారింటికి చేరుకుంటాడు. ఇక జమీందారు కౌండిన్యుడితో ఇలా అంటాడు, స్వామి, ఈ జ్ఞాన సరస్వతి వ్రతం గురించి కిందటి వారమే నాకు తెలిసింది. కిందటి శనివారం నేను ఇక్కడే 10 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి రామాపురంలో ఏదో పని మీద వెళ్ళినప్పుడు అక్కడ ఒకరింట ఈ యొక్క వ్రతం ఆచరిస్తూ ఉంటే చూశాను. ఈ వ్రతం ఆచరిస్తే పిల్లలకు చక్కని చదువు, జ్ఞానం, మంచి నడవడిక వస్తాయట. ఆ యొక్క వ్రత విధానం అంతా కూడా తెలుసుకున్నాను. తమరు దయచేసి ఆ వ్రతం నా చేత ఆచరింపు చేయవలసింది. మా పిల్లలు సరైనటువంటి మార్గంలో లేరు, ఏమాత్రం కూడా వినయ విధేయతలు లేవు. ఈ జ్ఞాన సరస్వతి వ్రతం చేస్తే వారికి మంచి నడవడిక వస్తుందని చెప్పి నా ఆశ అని అంటాడు. ఇక కౌండిన్యుడు ఆ దంపతుల చేత జ్ఞాన సరస్వతీదేవి యొక్క వ్రతాన్ని ఆచరింపచేస్తాడు. ఆ వ్రత కథలు కూడా అద్భుతంగా ఉంటాయి. ఆ కథలు చదువుతున్నంతసేపు ఆ సరస్వతీమాతే కౌండిన్యుడి కళ్ళ ముందు నిలబడుతుంది. వ్రతమైన తర్వాత వ్రతప్రసాదం తాను కూడా కొంచెం పొట్లం కట్టుకుని జమీందారు వద్ద సెలవు తీసుకుని ఇంటికి వెళ్తాడు. జ్ఞాన సరస్వతీదేవి యొక్క వ్రతప్రసాదాన్ని తాను తన భార్య స్వీకరించి తన కుమారుడికి కూడా ఇస్తారు. తర్వాత భరద్వాజుడు కళ్ళకద్దుకొని ఆ ప్రసాదం తీసుకుంటాడు. అద్భుతమైనటువంటి జ్ఞాన సరస్వతీదేవి యొక్క వ్రతాన్ని ప్రసాదాన్ని స్వీకరించడం వలన భరద్వాజుడికి ఆ తల్లి అనుగ్రహం కలిగి 5వ సంవత్సరం పరీక్షలు చాలా చక్కగా రాస్తాడు. పరీక్షలు కాగానే కౌండిన్యుడు తన ఇంట్లో భార్య కుమారులను పక్కనే కూర్చోబెట్టుకుని జ్ఞాన సరస్వతీదేవి యొక్క వ్రతాన్ని ఆచరిస్తాడు. ఆ వ్రత ఫలితంగా భరద్వాజుడు ఈసారి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడవుతాడు. ఆ సరస్వతీమాత తమను ఇన్నాళ్లకు కరుణించిందని చెప్పి కౌండిన్యుడు ఎంతో సంతోషిస్తాడు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం కూడా జ్ఞాన సరస్వతీదేవి యొక్క వ్రతాన్ని ఆచరిస్తారు. భరద్వాజుడు 12 సంవత్సరాలు వేద విద్యను ప్రతి సంవత్సరం కూడా ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడవుతూ ఉంటాడు. తర్వాత గొప్ప పండితుడిగా పేరు పొందుతాడు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం కూడా ఆ కుటుంబం అంతా కూడా జ్ఞాన సరస్వతీదేవి యొక్క వ్రతాన్ని ఆచరించుకుంటూ కలకాలం సుఖంగా జీవిస్తారు. జ్ఞాన సరస్వతి వ్రతం మహామహిమాన్వితమైనది. ఈ వ్రతం ఆచరింపడం ఎంతో సులభం. ప్రతి సంవత్సరం కూడా ఈ వ్రతాన్ని ఆచరించే విద్యాసంస్థలో చదివేటటువంటి విద్యార్థులు ఎంతో చక్కగా అభివృద్ధిలోకి వస్తారు.
ఈ వ్రతాన్ని ఆచరించేటప్పుడు భార్యాభర్తలు ఇద్దరూ కూడా తప్పకుండా కలిసి ఆచరించాలనేటటువంటి నియమం లేదు. భర్తకు వీలున్నప్పుడు భర్త, భార్యకు వీలున్నప్పుడు భార్య, ఇలా ఎవరి వీలును బట్టి వారు ఆచరించుకోవచ్చు. వీలున్నప్పుడు ఇద్దరూ కూడా కలిసి ఆచరించుకోవచ్చు. అలాగే విద్యార్థులకే కాకుండా సంతానం లేని వారు కూడా ఏ ఆలయంలోనైనా శుక్రవారం కానీ పంచమి తిథుల్లో కానీ ఈ పుస్తకంలో ఉన్నటువంటి కథల గురించి తప్పకుండా పఠిస్తే వారికి చక్కని సంతానం కలుగుతుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం చాలా సులభదాయకం. మామూలుగా అమ్మవారి యొక్క విగ్రహం కానీ లేదంటే అమ్మవారి యొక్క పటం కానీ ఇంట్లో ఉంటే చక్కగా ఆ తల్లిని ఆరాధించుకొని ఆ తల్లికి సంబంధించినటువంటి వ్రతకథల గురించి చదువుకొని అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకుంటే చాలు.
మరి విన్నారు కదండి. తిరిగి మళ్ళీ మరొక వివరణతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు.